Hello hi, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ ప్రిపరేషన్ పూర్తి చేసి దానిపైన ఆందోళనతో ఉన్నటువంటి అభ్యర్థులు అందరికీ ఈ వీడియో ద్వారా కొన్ని అంశాలను చెప్పాలనుకుంటున్నాను. గ్రూప్ టూ కొనసాగుతున్న అనిశ్చితి, రూమర్లు రాజ్యమేలుతున్నాయి. ఈ వీడియో ఇప్పుడు చేయడానికి కారణం ఏమిటి అంటే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూకి సంబంధించి అనేకమైనటువంటి రూమర్లు ఉంటున్నాయి. ఎక్కువ మంది మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్నల అన్నింటికీ వీడియో ద్వారా సమాధానం చెప్తున్నాను. ఫస్ట్ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, గ్రూప్ టూకి సంబంధించి చాలా సందర్భాలు అనేకమైనటువంటి ప్రశ్నలు. ఒకటి, మెగా గ్రూప్ టూ వచ్చేస్తుంది, ఈ పోస్టులు కొత్తవి కలిపి ఇస్తున్నారు అనే ఒక రూమర్ బలంగా ఉంది. దీనికి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. శాస్త్రీయము అంటే అటు ప్రభుత్వ వర్గాల నుంచి కానీ ఇటు APPSC వర్గాల నుంచి ఈ యొక్క రూమర్కి ఎలాంటి ఆధారాలు లేవు. మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏమి, మెగా గ్రూప్ టూ. ఈ మెగా గ్రూప్ టూ అనేటువంటి దానికి ఇప్పటి వరకు శాస్త్రీయ ఆధారాలు లేవు. కాబట్టి ఈ ఈ రూమర్ పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏది ఏమైనా మనమందరం అర్థం చేసుకోవాల్సిందంటే, ఇది ఈ ఈ ఈ రూమర్ ఏదైతే ఉందో దీనికి ఎలాంటి ఇప్పటి వరకు బేస్ లేదు. కాబట్టి ఫస్ట్ ఈ పాయింట్ నేను మీకు చెప్పదలుచుకున్నాను. రైట్ మిత్రులారా, నెక్స్ట్ మీరు గ్రూప్ టూకి సంబంధించి ఏదైనా ఇంకా ఒకటి ఇంకొక వాదన ఏంటంటే, మరొకటి కోర్టు తీర్పు ఎప్పుడు అన్నది. ఈ కోర్టు తీర్పు ఎప్పుడు అనేటువంటిది రూమర్ కాదనుకోండి, ఇది ఒక ఆందోళన. ఈ ఆందోళన ఏదైతే ఉందో ఈ ఆందోళనకి తెరదించాలన్న అంశంతో ఏదైనా సమాచారం దొరుకుతుందేమో అని హైకోర్టులో మనకి తెలిసినటువంటి న్యాయవాదుల ద్వారా ప్రయత్నం చేశాం. కానీ ఎలాంటి సమాచారమో అందలేదు, క్లారిటీగా చెప్తున్నాను. ఇది ఒక పాయింట్. సో కాబట్టి దీనికి సంబంధించి మనకు స్పష్టమైనటువంటి సమాచారం ఈ వీడియో చేసే సమయానికి లేదు. ఇక మనం మనం అందరము తెలుసుకోవలసినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఇందులో ఏమిటంటే, ఇందులో చాలామంది ఏం చేస్తున్నారంటే గ్రూప్ టూ ప్రిపరేషన్కి సంబంధించి మన మన వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలం ఏమిటంటే, ఈ ఈ ప్రిపరేషన్కి సంబంధించి, ఈ ఎగ్జామ్కి సంబంధించి మనకు ఈ ఈ ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఈ ఎగ్జామ్కి సంబంధించి ఆ ప్రిపరేషన్కి సంబంధించి ఉన్నటువంటి రూమర్ ఏంటంటే మళ్ళీ కొత్త ఎగ్జామ్ కొత్త ఎగ్జాము పెడతారు అన్నది. ఈ న్యూ ఎగ్జామ్, కొత్త ఎగ్జామ్ అంటే దాని ఉద్దేశం రీ ఎగ్జామ్ అన్నది. సో ఇది కూడా ఈ రూమరు బలంగా ఉంది. ఈ రూమరు బలంగా ఉంది కానీ అంతే బలంగా మనకు సమాచారము లేదు. కాబట్టి ఈ రూమరు బలంగా ఉంది, దీని పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలా, జాగ్రత్తగా ఉండాలా. విశేషం ఏంటంటే మనం మనం మన చేతుల్లో ఏమీ లేదని గమనించండి. అటు అభ్యర్థుల చేతుల్లో కానీ లేదా మాలాంటి సార్ల చేతుల్లో కానీ ఏమీ లేదు. మనం చేయాల్సిందల్లా చెప్పాల్సిందల్లా ఏంటంటే మనం జాబ్ క్యాలెండర్ పట్ల ప్రభుత్వం స్థిరంగా చిత్తశుద్ధితో ఉంది కాబట్టి వారు ఏమైనా నోటిఫికేషన్ ఇస్తే మనం ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ఎలా ఉండాలనేటువంటి అంశాలకే మనం సిద్ధపడి ఉండాలా అన్నది నా ఉద్దేశం. అర్థమవుతుంది కదండి. సో ఆ రకమైనటువంటి ప్రిపరేషన్కి ఎలా ఉండాలి ఏమిటి అనేది ఇందులో ఇంకా కొందరు అడుగుతున్నారు. ఏమిటి వాళ్ళు అడుగుతున్నది? ఆ జాబు ఇప్పుడు జాబ్ చేస్తాను కొంతమంది జాబ్ చేస్తున్న వారు లీవ్ పెట్టేసి గ్రూప్ టూ కూర్చుంటాము, ఇప్పుడు పరిణామాలు మళ్ళా ఏదో మెగా వస్తుంది కదా అని అంటున్నారు. లీవ్ పెట్టేస్తాము, సో లీవ్ పెట్టాలా? ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి సిలబస్, the size of సిలబస్ని చూసినా, దాని యొక్క పరిధి చూసినా, మారుతున్న పరిస్థితులను చూసినా ప్రిపరేషన్ స్థిరంగా చిత్తశుద్ధితో కొనసాగాలి అంటే మీరేం చేయాలంటే ఉద్యోగము చేస్తూనే వదలాల్సిన అవసరం లేదు. ఉద్యోగము చేస్తూనే స్థిరమైన ప్రిపరేషన్కి ఏర్పాట్లు చేసుకోండి, అంతే తప్ప మీరు అనవసరమైనటువంటి ఆలోచనలకు చేయొద్దు. స్థిరమైన ప్రిపరేషన్కు మీరు ఏర్పాట్లు చేసుకోండి. అర్థమవుతుందండి? స్థిరమైన ప్రిపరేషన్కు ఏర్పాట్లు చేయండి, అవసరమైనప్పుడు చెప్పుదాం. సో ఇంకా మీలో నేను ఇంకా ఒక విశేషం ఏమిది అంటే, ఇప్పుడు గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ సమాచారం కొత్త ఇన్ఫర్మేషన్ రీకలెక్ట్ చేసుకోండి, కొత్త పాయింట్లు యాడ్ చేసుకోండి. ఈ రకమైనటువంటి ప్రిపరేషన్ నీలో ఉండాలా. అందుకే మనం సమగ్రంగా మీకు పూర్తిగా గ్రూప్ టూకి సంబంధించి పెద్ద ఎత్తున మనం ప్రయత్నాలు ప్రారంభించాము. గతంలో అనేకమైనటువంటి పుస్తక సాహిత్యాన్ని మీకు వివరంగా చెప్పేటువంటి ప్రయత్నం మనం చేశాం మిత్రులారా. సో ఇవి So it is very difficult for me holding the books. So ఇలా తయారు చేసి ఇంత పుస్తక సమాచారాన్ని ఈజీగా ప్రిపేర్ చేయడానికి మన వంతు ప్రయత్నాలు గతంలో చేస్తూనే ఉన్నాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇంత ప్రయత్నం. ఇలాగా మీరు కూడా ప్రయత్నాలు చేసుకుని స్థిరంగా సిద్ధంగా రివిజన్ చేసుకుంటూ ఉండండి. అన్నిటికీ మించి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ కూడా మీరందరూ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితి గురించి చెప్పాలి, చేయాలంటే నాకున్నటువంటి అంశాల గురించి నేను మీతో మాట్లాడుతున్నా. గట్టిగా మీరు గట్టిగా మీరు ఫోకస్ పెట్టండి అటు మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పట్ల మరియు ఈ ప్రిపరేషన్ పట్ల. ఇవేమి ప్రపంచమంతా కూలిపోయేంత సిలబస్ ఏమీ లేదండి. మీకు సరైనటువంటి మెంటార్ లభిస్తే it is very easy for you. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకోండి, ఎలాంటి ఆందోళనకు గురి కావద్దు. అలాగే ఎండోమెంట్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు కూడా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, పరీక్ష డేట్ రాలేదు, ఈ ఆందోళన వద్దని కూర్చోవాలనుకుంటున్న కాబట్టి కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ ఉండాలి. డేట్ వచ్చినప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఏమి చేయలేం. సో కాబట్టి గ్రూప్ టూ కూడా మనకి ఈ లాంగ్ టర్మ్ ఈ ప్రిపరేషన్ అవసరం కాబట్టి ఆ పనిలో ఉండండి, అంతే తప్ప అనవసరంగా మీరు యూట్యూబ్లోకి వచ్చేసి రకరకాల వీడియోలు చూసేసి ఆందోళన చేయవద్దు. ఈ పరీక్షలకి ఏదైనా మీరు సో ప్రిపరేషన్ కావాలనుకుంటే మీరు అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే మిత్రులారా, సో మీరు ఒక ప్రత్యేకతగానే మనం గమనిస్తే ఇదిగోండి ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు ఈ రిక్వెస్ట్ పెట్టుకోండి. ఆ ఎండోమెంట్ అయినా గ్రూప్ టూ అయినా వాటికి మంచి డెమోస్ పెడతారు. ఆ రకంగా ప్రిపరేషన్ సాగించండి. ఈ మే Sri Meghana think tank app download చేసుకుని మీ ప్రయత్నాలు మీరు పూర్తి స్థాయిలో కొనసాగించండి అని నేను మాత్రం స్పష్టంగా చెప్పగలను మిత్రులారా. అందువల్ల మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఇదే. కాబట్టి మీకు ఈ ఈ కొనసాగుతున్న అనిశ్చితి నుంచి బయటపడ్డానికే ఇది నేను చేయడం జరిగింది. ఎందుకంటే మాలాంటి వాళ్ళం చెప్తే మీకు ఒక అవగాహనకు వస్తుంది, అనవసరమైన ఆందోళన పెంచుకోకుండా మీరు ప్రిపేర్ అవుతారన్నది దీ ఈ వీడియో చేయడం వెనుకున్నటువంటి ఒక ముఖ్య అంశం. రాబోయే వీడియోస్లో మిమ్మల్ని ఎంగేజ్ చేయడానికి ఒక కరెంట్ అఫైర్స్ అనేటువంటి దాన్ని మీకు ఒక కార్యక్రమంగా అందించే ఏర్పాటు చేస్తాం. అందరికీ యాక్సెస్ ఇచ్చేటువంటి చూస్తాను. ఆ ప్రకటన వచ్చినప్పుడు మీరు కంటిన్యూ అవుతారు. So all the very best. Me doctor Gopal.